ఇన్సిడెంట్ ఎల్జీ కంపెనీ జరిగిన దగ్గర నుండి హాస్పిటల్లోనే ఉన్నాము. ఆ రోజు మీలాగే ఎవరో వచ్చి హాస్పిటల్లో ఉండేటప్పుడు, బాబు ఐసీలో ఉండేటప్పుడు ఫోటో తీసుకున్నారు. ఇంకో ఫోటో ఇదండి. బెడ్ నెంబర్తో సహా నేను ఆల్రెడీ అతని దగ్గర కాపీ తీసుకొని ఆ రోజు బెడ్ నెంబర్తో సహా నేను స్పందనలో పెట్టాను. పెడితే కలెక్టర్ గారించి ఇది అవునా కాదా అన్నది కూడా కేజెస్ కేజెచ్కి ఒకసారి రిపోర్ట్ ఇవ్వండి, ఆ బాబు నిజంగా జెన్యున్గా జాయిన్ అయ్యాడా లేదా అన్నది కూడా ఆల్రెడీ కేజీహెచ్ దగ్గర నుండి ఇచ్చిన రిపోర్ట్ అండి. ఈ పలానా తారీఖు నుండి పలానా తారీఖు వరకు ఐసీలో బాబు ఉన్నాడు అని వాళ్ళు స్వయంగా ఇచ్చిన రిపోర్టే. మళ్ళీ అదే పనిగా స్పందనకు తిరుగుతున్నాను, డబ్బులు రాలేదండి మా బాబుకి, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మేము ఉండేటప్పుడు ఏదో ఒకటి న్యాయం చెయ్యండి అని చెప్తుంటే కలెక్టర్ గారే క్లియర్గా బాబు వెంటిలేటర్ మీద ఉన్నాడు అన్నది కూడా క్లియర్గా వాళ్ళే కలెక్టర్ ఆఫీస్ నుండి డైరెక్టర్గా ఇచ్చిన లెటర్ ఇది. ఆ లెటర్ కూడా ఇచ్చారు. అప్పటి నుండి తిరుగుతూనే ఉన్నాం. అలాగా హెల్త్ ఇష్యూస్ అంటే ఎలా ఉన్నాయంటే నడు నడలేకపోతున్నారు, ఒక వాకింగ్ చేయలేకపోతున్నారు, ఒంగోని గిన్నెలు కూడా తోమలేకపోతున్నారు, అంత దీనంగా ఉన్నారు అందరూను. ప్రాబ్లం ఏంటన్నది కూడా తెలియట్లేదు. డబ్బులు పోస్తున్నాం అంతే హాస్పిటల్కి అలాగా, కానీ అవి ఏ ప్రాబ్లం ఉంటుందో ఎవరికీ తెలియట్లేదు. మేము అడుగుతుంది ఏంటంటే మా పిల్లలకి రేపు ఉదయం వాళ్ళు అక్కడ ఇక్కడ తిరిగే బాధ లేకుండా వాళ్ళకంటూ ఒక హెల్త్ కార్డు ఉంటే వాళ్ళు కూడా చూపించుకొని ఉంటారు. మేము వాళ్ళకంటూ ఒక ఆధారం ఇవ్వాలి అనేసి ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ పదిసార్లు తిరుగుతున్నామండి అప్పటి నుండి.